Hi my dear D S C aspirants, మీ బాధ మీ గుబులు ఈరోజు అర్థమై ఒక డైలీ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. డిఎస్సి అభ్యర్థులకు గడువు గుబులు అని సాక్షి అమరావతి ఎడిషన్లో వచ్చిందండి. ఈరోజు తొంభై రోజులు అన్నారు, నలభై ఐదు రోజుల్లోనే కానిస్తున్నారు. అభ్యర్థులకు మూడు నెలల శిక్షణ సమయం ఇస్తామన్నారు సర్కారు. ఇప్పుడేమో నలభై ఐదు రోజుల్లోనే పరీక్ష పెడుతున్న వైనము. చివరిదాకా ప్రయత్నించి మారని ఎగ్జామ్ షెడ్యూల్, చివరిదాకా ప్రయత్నించిన మారని ఎగ్జామ్ షెడ్యూల్. ఆందోళనలో మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక మంది అభ్యర్థులు. రేపటి నుంచి యథావిధిగా పరీక్షలు. ఈరోజు మేల్కొన్నటువంటి మన సాక్షి న్యూస్ పేపరు ఈ ఆర్టికల్ ఇచ్చిందండి. ప్రభుత్వం మెగా డిఎస్సి పేరుతో ఊరించి ప్రకటించిన డిఎస్సి పరీక్షలు ఉపాధ్యాయుల అభ్యర్థులను కలవరపెడుతున్నాయి. నోటిఫికేషన్ తర్వాత పరీక్షలకు సిద్ధమయ్యేందుకు తొంభై రోజులు గడువిస్తామని చెప్పి నలభై ఐదు రోజుల్లోనే పరీక్ష పెడుతున్నారు. మెగా డిఎస్సి ఇస్తామని కూటమి ప్రభుత్వం చెప్పడం ఏంటి? ప్రభుత్వంలోకి రాగానే దాని మీద సిగ్నేచర్ చేయడం ఏంటి? అన్నీ జరిగిపోయాయి. అలాగే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేస్తామని చెప్పారు. అంతేకాక వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ లోగా పోస్టింగ్ కూడా ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. కానీ ఆ తర్వాత పలు రూపాల్లో వాయిదాలపైన వాయిదాలు వేస్తూ సుమారు ఏడాది సాగదీశారు. అనంతరం అదే సమయంలో డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థుల కోసం ఉపాధ్యాయ అర్హత పరీక్ష, అదేనండి టెట్ నిర్వహించాలని జూలై నెలలో టెట్ నోటిఫికేషన్ ఇచ్చి నెల రోజుల్లోనే ప్రక్రియను పూర్తి చేసి డిఎస్సి నిర్వహిస్తామని ప్రచారం చేశారు. దీని ప్రకారం ఆగస్టులో డిఎస్సి నోటిఫికేషన్ రావాలి. తర్వాత టెట్కు డిఎస్సికి మధ్య మూడు నెలల వ్యవధి ఉండాలని పేర్కొంది. సో దీని ప్రకారం సెప్టెంబర్లో నిర్వహించాల్సిన టెట్ను అక్టోబర్లో జరిపి ఫలితాలను ప్రకటించారు. టెట్ పూర్తయ్యాక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మూడు నెలల్లో పరీక్షలు పెట్టాలి. కానీ ఏమైంది? తొలుత నవంబర్ మూడున డిఎస్సి నోటిఫికేషన్కి ఇస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పేశారు. పాఠశాల విద్యాధికారులు అన్ని కూడా ఏర్పాట్లు చేసేశారు. తర్వాత ఏమైంది? ఆరో తేదీన నోటిఫికేషన్ అని అన్నారు. ఆరు నెలలుగా డిఎస్సి నోటిఫికేషన్ పై ప్రకటన చేస్తూనే ఉన్నారు. నోటిఫికేషన్ ప్రకటించే ఒక్క రోజు ముందు పరిస్థితి అనూహ్యంగా మారిపోయింది. ఏమైంది? ఎస్సీ వర్గీకరణ పేరుతోనే ముడిపెట్టేసి ఆ నోటిఫికేషన్ని మళ్ళీ తర్వాత చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. సాక్షి పత్రికలో ఈ న్యూస్ రావడం అనేది ఇదే కాస్త ముందుగా మేల్కొని వాళ్ళకి సపోర్టివ్గా ఈ వ్యాసం ఉంటే, ఈ శీర్షిక కనుక ఉండి వస్తే అప్పుడు మెగా డిఎస్సి అభ్యర్థులు కూడా ఇంకా కొంత ఎక్కువగా సపోర్టివ్గా ఫీల్ అయ్యే వాళ్ళని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అదే అనిపిస్తుందని నాకు అనిపిస్తుంది. అంధకారంలోకి అభ్యర్థుల జీవితాలు. ఇంతగా కాలయాపన చేసిన కూటమి ప్రభుత్వం ఏప్రిల్ ఇరవైన నోటిఫికేషన్ ఇచ్చి అనేక మెలకలు పెట్టింది. ప్రధానంగా యాభై శాతం అర్హత మార్కుల నిబంధనను విధించి మూడు లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాసేందుకు అర్హతను కోల్పోయేలా చేసింది. యాభై శాతం మార్కుల అర్హతపై తీవ్ర వ్యతిరేకత ఎదుర్కోవడంతో ప్రభుత్వం కంటి తుడుపు చర్యలు చేపట్టింది. ఎస్జిటి నుంచి పీజీటీ పోస్టుల వరకు రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగుల అభ్యర్థుల అర్హత మార్కులను నలభై ఆరు శాతం నుంచి నలభైకి తగ్గించారు. టెట్ అర్హతల మార్కుల ప్రకారం ఈ మార్పు చేసినట్టు చెప్పుకొచ్చారు. ఇదే వరుసలో ఉన్న జనరల్ అభ్యర్థుల కనీసం మార్కులు మాత్రం యాభై శాతాన్ని అలాగే ఉంచారు. దీన్ని కూడా అభ్యర్థులు ఎన్నో ఆందోళనలు చేశారు. వాస్తవానికి టెట్కే జనరల్ అభ్యర్థుల అర్హత మార్కులు నలభై ఐదు శాతం ఉన్నా ఆ మేరకు మార్పు చేయలేదు. దీంతో ఏళ్ల తరబడి డిఎస్సి కోసం కసరత్తు చేస్తున్న అభ్యర్థుల భవిష్యత్తును, ఆశలను అంధకారంలోకి ప్రభుత్వం నెట్టేసింది అని ఈరోజు Sakshi News అండి. గతంలో జరిగిన డిఎస్సి పరీక్షలకు ఇలాంటి నిబంధనలు ఏమీ లేవు. కేవలం కూటమి ప్రభుత్వం గొప్పగా ప్రచారం చేసిన డిఎస్సి ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదులోనే ఈ పరిస్థితి తీసుకురావడం ఉద్దేశపూర్వకంగానే చేశారని అభ్యర్థులు అభిప్రాయపడుతున్నారని పేపర్లో ఆర్టికల్. మరి ఇవన్నీ కూడా ఈ సాక్షి పత్రికలో వచ్చినటువంటి న్యూస్కి ముందే గుర్తు రాలేదా అని నాకు అనిపిస్తుంది. దీన్ని ఇంకాస్త ముందు ప్రచురిస్తే కొంత సపోర్టివ్గా ఉంటుందని అభ్యర్థులు కొంతమైనా ఊరట కలిగేదేమో, మానసికంగా అది జరిగినా జరగకపోయినా వాళ్ళకు కొంచెం ఊరట కలిగేదేమో. మరి ఈ రోజు వచ్చింది, ఈ రోజే నిద్ర మేల్కొన్నటువంటి సాక్షి పత్రిక న్యూస్ చూసాం మనము. అభ్యర్థులారా బాగా చదవండి. ఇప్పుడు ఏది ఏమైనా ఎవరు ఎలాంటి ఆర్టికల్ ఇచ్చినా మీకు జరిగేది ఒరిగేది ఏమీ లేదు. బాగా చదవండి, ఆత్మవిశ్వాసంతోనే ఏవి అవసరమో పరీక్షకు అవి తీసుకొని పరీక్షా స్థానాలకు ఏవి సెంటర్లు అలాట్ చేశారో వాటికి రెండు గంటల ముందుగానే చేరుకునేలా వెళ్ళండి. I wish you all the best.